అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే కథ ఆనంది జీవిత కథ. పెరట్లో చెట్లకు నీళ్లు పోస్తుంది పనిమనిషి రంగమ్మ. ఒక చెట్టు దగ్గర దృశ్యాన్ని చూసి అమ్మగారు అంటూ పెద్దగా కేకలు వేస్తుంది రంగమ్మ. ఏమైంది రంగమ్మ, ఎందుకలా కేక వేస్తున్నావ్ అంటూ ఇంట్లో నుండి పెరట్లోకి వస్తుంది రోజీ. పని మనిషిని చూసిన రోజీ పని మనిషి ఎటువైపు చూస్తుందా అని అటువైపు తల తిప్పుతుంది. అక్కడ స్వెటర్లో ఒక పాప నిద్రపోతూ కనిపిస్తుంది. ఆ పాపని చూస్తేనే అర్థమవుతుంది వయసు నెల పాప అయ్యుంటుందొచ్చు అని. వెంటనే పాపని రోజీ ఎత్తుకుంటుంది. అంతలో ఇంట్లో నుండి రోజీ అన్నయ్యలు అబ్రహాం మరియు జాన్లు బయటకు వస్తారు. రోజీ చేతిలో ఉన్న పాపను చూసి అన్నదమ్ములిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. అన్నయ్య అబ్రహాం ఈ పాపని అనాథ శరణాలయంలో వదిలివద్దామని అంటాడు. కాని రోజీ కాసేపు మౌనంగా ఆలోచించిన తర్వాత, లేదన్నయ్యా, నేను పెంచుకుంటాను ఈ పాపని అని చెప్తుంది. రోజీ అన్న మాటలకి కోపం వచ్చిన అబ్రహాం, నేను ఒప్పుకోను, పెళ్లి కావాల్సిన దానివి ఇలా ఒక పాపని పెంచుకుంటున్నావు అని తెలిస్తే లోకం ఏమనుకుంటుందో తెలుసా అని కోప్పడతాడు. అంతే కోపంగా, నేను ప్రేమించిన అబ్బాయి వేరే కులస్తుడు అని తన్ని చంపేశారు. అప్పుడే నేను మానసికంగా చచ్చిపోయాను అన్నయ్యా. నేను ఎవరినీ పెళ్లి చేసుకోను, నాకు అలాంటి ఉద్దేశమే లేదు. నేను ఈ పాపను దేవుడిచ్చిన బిడ్డగా అనుకుని పెంచుకుంటాను. మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, ఇప్పుడే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాను అని రోజీ అనేసరికి అబ్రహాం ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతాడు. అన్నయ్య, రోజీ మనం ఎంత చెప్పినా తన నిర్ణయాన్ని మార్చుకోదు. ఆ విషయం మనిద్దరికీ తెలుసు. తను ఇష్టపడిన అబ్బాయిని చంపేసి తప్పు చేశాము. ఇప్పుడు మళ్ళీ మనం కాదంటే రోజీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మీరు ఒప్పుకోండి అన్నయ్యా, ప్లీజ్ అన్నయ్యా అని జాన్ అబ్రహాంని బతిమలాడతాడు. ఇక తమ్ముడు చెల్లి మాటలు విన్న అబ్రహాం ఏమీ అనలేక మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అని చెప్పి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు. జాన్ కూడా చాలా సంతోషంగా ఆ పాపను తీసుకుని ముద్దాడుతాడు. ఆ తరువాత ఆ పాప సంరక్షణ మొత్తం రోజీ చూసుకుంటుంది. రోజీ వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు. రోజీకి పెళ్లి చేయాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా తను ఒప్పుకోకపోవటంతో అన్నయ్యలు కూడా పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోతారు.
పని మనిషి రంగమ్మ, రోజీ ఇద్దరూ ప్రతిరోజు పాపను చూసుకోవటంలోనే మమేకమైపోతారు. అమ్మగారు, మనం రోజూ పాపని బుజ్జి, తల్లి, కన్నా అని పిలుస్తున్నాం, కాని పేరు పెట్టాలి కదా అని రంగమ్మ అనేసరికి అవును కదా అని కాసేపు ఆలోచించి, ఈ పాప వచ్చిన తర్వాతే నా జీవితం ఆనందంగా ఉంది కాబట్టి ఈ పాపకి ఆనంది అని పేరు పెడతాను అని చెప్పి చెప్తుంది రోజీ. బాగుందమ్మగారు పేరు అని అంటుంది పని మనిషి రంగమ్మ. అబ్రహాం వాళ్ళ కుటుంబం ముంబై నగరంలోనే ఒక మంచి పేరున్న ధనవంతుల కుటుంబం. అబ్రహాం ముంబైలోనే చాలా వ్యాపారాలు చూసుకుంటూ ఉంటాడు. తన తమ్ముడు జాన్ షిప్లో కెప్టెన్గా ఉద్యోగం చేస్తాడు. కొన్ని నెలల పాటు షిప్లోనే తిరుగుతూ సముద్ర ప్రయాణంలో ఉంటాడు. ఎప్పుడో ఒకసారి అలా ఇంటికి వచ్చి వెళుతూ ఉంటాడు. అన్నదమ్ములిద్దరికీ చెల్లి అంటే పంచప్రాణాలు. కానీ చెల్లి వేరొక కులస్తుణ్ణి పెళ్లి చేసుకుంటుందా అన్న కోపంతో అబ్రహాం తన పలుకుబడి ఉపయోగించి చంపేయిస్తాడు. కానీ రోజీ ఇంకా ఆ అబ్బాయిని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఆ అబ్బాయిని మర్చిపోలేకపోతూ ఉంటుంది. అలా చెల్లి ఉండిపోవడానికి కారణం నేనే అన్న కారణంతో అబ్రహాం కూడా పెళ్లి చేసుకోడు. జాన్కి తన ఉద్యోగం తప్ప వేరొక ఆలోచన, వేరొక కలలు ఏమీ ఉండవు. అందుకనే తన ఉద్యోగం తాను చేసుకుంటూ ఉంటాడు. అమ్మగారు, ఈ పాప వెంట్రుకలు చూస్తే తెల్లగా ఉన్నాయి, ఇంగ్లీష్ పిల్లై ఉంటుందేమో అని అనుమానం వ్యక్తం చేస్తుంది పని మనిషి రంగమ్మ. ఏమో రంగమ్మ, ఎవరి పిల్ల అయితే ఏమైంది, నన్ను అమ్మని చేసింది, నాకది చాలు అని అంటుంది రోజీ. కాని ఆనంది పుట్టుక ఒక మిస్టరీగానే ఉంది. ఆ పాపను ఎవరు అలా వదిలిపెట్టారు అన్న విషయం ఇంట్లో ఎవరూ పట్టించుకోరు. కాని పెద్దయితే దాని పర్యవసానం ఎలా ఉంటుందో ఎవరూ ఊహించలేరు. ఆనంది వయసు పెరిగే కొద్దీ ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే రోజీ ఆనందిని తన కూతురిగా పరిచయం చేస్తుంది. వెంటనే అబ్రహాం పెంచిన కూతురు అని చెప్పి ఆనంది ముందే అలా చెప్పటం వల్ల ఆనందికి చిన్నప్పటి నుంచే అర్థమవుతుంది, ఈ ఇంట్లో వాళ్ళు మా వాళ్ళు కాదు, మా అమ్మ నన్ను ఇలా ఇంటి ముందు వదిలేసి వెళ్ళింది, ఎందుకు నన్ను మా అమ్మ అలా వదిలేసింది అని చిన్నప్పటి నుంచే తనలో తనే బాధపడుతూ ఉంటుంది ఆనంది. అలా బాధపడుతున్న ప్రతిసారి గదిలో కిటికీ దగ్గర కూర్చుని ఏమీ తినకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది ఆనంది.
జాన్ షిప్పులో కెప్టెన్గా మంచి పదవిలో ఉంటాడు. అందరికీ అతనంటే భయము, గౌరవము. మాటిచ్చాడు అంటే ఆరు నూరైనా తప్పడు. అందుకే చాలామంది అతని మాటనే శిలాశాసనంగా భావిస్తారు. నెలలు నెలలు సముద్రంలో ప్రయాణించిన తరువాత అప్పుడప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా తన చెల్లెలు రోజుకి, కూతురు ఆనందికి చాలా రకాల బహుమతులు విదేశాల నుండి తీసుకువస్తూ ఉంటాడు. ఆనందిని చాలా బాగా ఇష్టపడతాడు జాన్. కానీ అబ్రహాంకి ఆనంది ఇంట్లో ఉండటం అసలు నచ్చటమే లేదు. అన్నయ్యా, నీకెందుకు ఆనంది అంటే ఇష్టం లేదు? దిక్కులేని పిల్లల్ని చేరదీస్తే సమాజంలో నీకు ఇంకా గౌరవం పెరుగుతుంది కదా అన్నయ్య అని రోజీ అంటుంది. అయినా కూడా అబ్రహాంకి ఆనంది అంటే నచ్చదు. కనీసం పట్టుకోవాలని కూడా అనిపించదు. కానీ జనం నోర్లు మూయించటం అసాధ్యం. అందరూ రోజీ అక్రమ సంతానం పాప అనుకుంటారు. అందరికీ అలా చెప్పలేక ఇంట్లో పెరట్లో పాప దొరికింది అని అబద్ధం చెప్పుకుంటున్నారు. లేదంటే ఎవరైనా దొరికిన పిల్లని అంత బాగా చూసుకుంటారా అని జనాలందరూ అదే పనిగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ నోటా ఈ నోటా ఆ విషయం పని మనిషి రంగమ్మకు వినింది. కన్నవాళ్లకే భారమైన పిల్ల మనకెందుకమ్మా అని తెలిసిన విషయం చెప్పకుండా పరోక్షంగా మాట్లాడుతుంది రోజీతో. దానికి కోపంగా అరిచేస్తుంది రోజీ. జనాలు అనుకుంటున్న మాటలు రోజీ అమ్మగారికి తెలిస్తే ఇంకా తను బాధపడుతుందని ఇక ఆ విషయం అక్కడితో ఆపేస్తుంది రంగమ్మ. రోజీ తన కూతురు ఆనందికి సంగీతం, పియానో నేర్పిస్తూ ఉంటుంది. అంతేకాకుండా కొన్ని రకాల భాషలను కూడా మాట్లాడగలిగే నైపుణ్యాన్ని పెంపొందిస్తూ ఉంటుంది. అంతలో ప్రిన్స్ అనే వ్యక్తి ఇంగ్లాండ్ నుండి జాన్ నడుపుతున్న పడవలోనే ముంబైకి ప్రయాణమవుతాడు. ఎందుకంటే ప్రిన్స్ ముంబై నగరంలోనూ ఇంకా భారతదేశంలోనూ క్రైస్తవ మతాన్ని పెంపొందించాలి. క్రైస్తవ మతం అన్ని మతాల్లో గొప్పది అని చెప్పటం కోసం కొన్ని వందల బైబిళ్ళు తీసుకుని ముంబై నగరంలో ఉన్న ఒక చర్చిలో ఉండి మత ప్రచారం చేయడానికి వస్తున్నాడు. జాన్ కూడా క్రైస్తవ మతం అయ్యేసరికి తెలియకుండానే ప్రిన్స్ జాన్లు మంచి స్నేహితులయ్యారు. ముంబైకి వచ్చిన తర్వాత జాన్ ఒకసారి మా ఇంటికి రావాలి అని ప్రిన్స్ని ఇన్వైట్ చేస్తాడు. అంతేకాదు, తన చెల్లెలు రోజీ ప్రతి ఆదివారం వాళ్ళ ఇంటిలో ప్రత్యేక కార్యక్రమాలు, విందు భోజనాలు ఏర్పాటు చేస్తుందని, మీరు తప్పకుండా వస్తే మీకు చాలా ఎంజాయ్గా ఉంటుంది అని చెప్తాడు జాన్.
తప్పకుండా అండి, ఖచ్చితంగా ఒకరోజు మీ ఇంటికి వస్తాను అని చెప్పి అతనికి బాయ్ చెప్పి ప్రిన్స్ చర్చికి బయలుదేరతాడు. సముద్ర ప్రయాణం అలవాటు లేని ప్రిన్స్ చాలా అలసిపోయాడు. కొంచెం అనారోగ్యానికి కూడా గురయ్యాడు. ఆ రోజు చర్చిలో అలా రెండు రోజులు విశ్రాంతి తీసుకున్నాడు. రోజంతా వీధుల్లో తిరగటము, ప్రతి రెస్టారెంట్కి వెళ్ళటము, సాయంత్రానికి చర్చికి తిరిగి వచ్చేవాడు. మంచు కురుస్తుంది, చల్లగాలి వీస్తుంది. ఇక్కడ ఎటు చూసినా విలాస భవనాల మధ్య నగరం ఉంది. కానీ దూరంగా పేదలు తినడానికి కూడా లేనటువంటి మురికివాడలు. ఇలాంటి నగరంలో నేనసలు మత ప్రచారం చెయ్యగలనా అన్న సందేహం ప్రిన్స్కి కలిగింది. కానీ ఒక సంవత్సరం టైంలో చాలా మందిని క్రైస్తవ మతంలోకి మారుస్తాను అని చెప్పి తన స్నేహితులకి బంధువులందరికీ ఛాలెంజ్ విసిరి వచ్చాడు ప్రిన్స్. ఎవరినైనా క్రైస్తవ మతంలో మార్చలేకపోతే తన పరువు పోతుంది అన్న ఆలోచనే తట్టుకోలేకపోతున్నాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. కొత్త ఊరిలో తనకి ఎవరూ బంధువులు లేకపోవటం, తనకి రోజువారీ జీవితం చాలా కష్టంగా అనిపిస్తుంది. అప్పుడే జాన్ వాళ్ళ ఇంటికి పిలిచిన విషయం గుర్తొచ్చింది. తర్వాత రోజు ఆదివారం. ఒకసారి జాన్ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ ఎవరైనా పరిచయాలు పెరగటం వల్ల నా మత ప్రచారానికి ఏదైనా అవకాశం దొరుకుతుందేమో, రేపు తప్పకుండా వెళ్ళాలి అని అనుకుంటూ నిద్రపోతాడు ప్రిన్స్. తర్వాత రోజు ఒక ఆటో మాట్లాడుకొని జాన్ చెప్పిన అడ్రస్కి వెళ్తాడు. జాన్ ఇంటిని చూస్తుంటే ప్రిన్స్కి అర్థమవుతుంది జాన్ వాళ్ళు ధనవంతుల కుటుంబం అని. కానీ ప్రిన్స్ జాన్ను చూసినప్పుడు తన ఉద్యోగం చూసి తను అంత డబ్బు కల్లవాడు అని అనుకోలేదు. అలా తటపటాయిస్తూనే ఇంట్లోకి చిన్నగా అడుగు పెట్టాడు. ఇంట్లోకి అడుగు పెడుతూనే ఆ హాల్లో ఉన్న వాతావరణం చూసి చాలా ఆశ్చర్యపోయాడు ప్రిన్స్. చాలా పెద్ద హాలు, ఫర్నిచర్ కూడా విదేశాల నుంచి తీసుకువచ్చినట్లు ఉంది. గోడలకి పెద్ద పెద్ద పెయింటర్స్ వేసిన చిత్రాలు ఉన్నాయి. చాలా మంచి మ్యూజిక్ ప్లే అవుతుంది. అక్కడ వచ్చిన అతిథులు కూడా చాలా డబ్బున్న వాళ్ళలాగే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ వేషధారణ మామూలు మనుషులకి సాధ్యమయ్యేది కాదు. ఇలా అన్నిటినీ గమనిస్తున్న ప్రిన్స్ భుజం మీద చెయ్యి ఎవరో వేశారు. ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఉన్నది జాన్. ఇద్దరూ ఆనందంతో ఒకరినొకరు ఒకరు కౌగులించుకుని వచ్చినందుకు చాలా thanks అంటాడు జాన్. నా స్నేహితుడు పిలిస్తే రాకపోతానా ఏంటి అని వెంటనే మాట కలుపుతాడు ప్రిన్స్. తరువాత జాన్ వాళ్ళ అన్నయ్య అబ్రహాన్ని పిలిచి పరిచయం చేస్తాడు.
ప్రిన్స్ అన్నదమ్ములిద్దరిని చూసి వీళ్ళిద్దరిలో ఒక్క పోలిక కూడా కలవటం లేదు. జాన్ చూడడానికి అందంగా, ఎత్తుగా, దృఢంగా అనిపిస్తున్నాడు. మాట్లాడే విధానం కూడా చాలా బాగుంది. కానీ జాన్ అన్నయ్య అబ్రహాం మాత్రం పెద్దవాడిలా ముసలితనం వచ్చినట్లు మాట్లాడే విధానం కూడా కోపంగా గంభీరంగా అనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ ఉండగా అంతలో రోజీ అటు వెళ్తుంది. జాన్ పిలిచి ప్రిన్స్కి పరిచయం చేస్తాడు, తను నా చెల్లెలు రోజీ అని. అంతలో రోజీ చేయి పట్టుకున్న పాప వైపు చూస్తాడు ప్రిన్స్. అది గమనించిన జాన్ పాప పేరు ఆనంది, మా చెల్లెలు కూతురు అని చెప్తాడు. అంతలో ఆశ్చర్యపడుతూ చూస్తున్న ప్రిన్స్ని చూసిన అబ్రహాం పెంచుకున్న కూతురు, సొంత కూతురు కాదు అని చెప్తాడు. ఆ మాటలకి అయోమయంగా జాన్ వైపు చూడగా జాన్ ప్రిన్స్ని ఒక పక్కకు తీసుకువెళ్లి, మా చెల్లెలికి పెళ్లి మీద అంత ఇష్టం లేదు, అందుకని ఒక పాపను తెచ్చి తన కూతురుగా పెంచుకుంటుంది అని సమాధానమిస్తాడు. ఎందుకో తెలియదు ప్రిన్స్ మనసులో రోజీ మీద ఒక అభిప్రాయం ఏర్పడింది. సరిగ్గా రోజీని గమనించాడు ప్రిన్సీ. వయసు ముప్పై సంవత్సరాలు కూడా ఉన్నట్టు లేవు. కానీ అంతలో పెళ్లి మీద విరక్తి, ఒక పాపను పెంచుకోవటమేంటి అని మనసులో అనుకున్నాడు. కానీ ప్రిన్సీకి రోజీ చాలా అందంగా కనపడింది. రోజీ ఒప్పుకుంటే పెళ్లి చేసుకోవాలి అని మనసులోనే నిర్ణయించుకున్నాడు. రోజీ ప్రతి ఆదివారం సాయంత్రం వరకు చాలా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూనే ఉంటుంది. వచ్చిన అతిథులందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. రాత్రి తొమ్మిది గంటలకి డిన్నర్ స్టార్ట్ అయింది. రాత్రి పన్నెండైనా సరే ఎవరి ప్లేటు గ్లాసీ కూడా ఖాళీ అవలేదు. అలా ఏర్పాట్లు చేస్తారు వాళ్ళు. ప్రిన్స్ పరిస్థితి అదుపు తప్పింది. అసలు చర్చి దగ్గరికి వెళ్తాడో లేదో అని కూడా తనకు తన సందేహం కలిగేసరికి జాన్ ఆ ఇంట్లో పని మనిషిని తోడు పంపించి చర్చిలో వదిలిపెట్టి రమ్మంటాడు. కొన్ని రోజుల వరకు ప్రిన్స్కి నిద్ర పట్టడం లేదు. మత ప్రచారం చెయ్యాలని కానీ బైబిల్ అమ్మాలని కానీ అనిపించటం లేదు. రోజీ రూపమే కళ్ళ ముందు కనపడుతుంది. ఆమె గురించి తనకి ఏమీ తెలియదు. కానీ రోజీ తన జీవితంలోకి వస్తే చాలా బాగుంటుంది తన జీవితం అని కలలు కంటున్నాడు ప్రిన్స్. ఒక ఆదివారం మరలా జాన్ ఇంటికి వెళ్ళాడు ప్రిన్స్. ఆ రోజు జాన్ ఇంట్లో లేడు. తను మరలా షిప్పుకి వెళ్ళాడు అని తెలిసింది. సంగీత కార్యక్రమం తర్వాత ఏకాంతంగా ఉన్న రోజీని చూసి తన ప్రేమ గురించి చెప్పాడు. నువ్వే నా సర్వస్వం, నువ్వు లేకపోతే నా జీవితం వేస్ట్ అని ప్రిన్స్ తన మనసులో ఉన్న మాటలు రోజీకి చెప్తాడు.
ఇప్పుడు రోజీ ప్రిన్స్కి సమాధానం ఏం చెప్పగలుగుతుంది? ఒకవేళ రోజీ కూడా ప్రిన్స్ని పెళ్లి చేసుకుంటే ఆనంది పరిస్థితి ఏమిటి? అసలు ఆనందిని ఆ ఇంటి ముందు పెరట్లో ఎవరు వదిలిపెట్టి వెళ్ళారు? తెలుసుకోవాలంటే తరువాయి భాగం వినాల్సిందే.